ప్రభువునందు మిక్కిలి ప్రియులైన మీకందరికిని రక్షకుడు ప్రభువునైన యేసుక్రీస్తు వారి నామములో ఈ ప్రాతకాలపు అనేక శుభ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. సర్వశక్తుడగు దేవుని ఆశీర్వాదములు మీకును మీ సంతతికిని మీకు కలిగిన సమస్తమునకును సదా సమృద్ధిగా కలిగి ఆనందింతురుగాక. ఆయనకు ఇష్టము లేని ప్రతి పాపమును, ప్రతి అపవిత్రతను, ప్రతి చెడుతనమును, శారీరకమైనదైనను మానసికమైనదైనను దాన్ని అసహించుకొనుచు పాపము మరణమును నరకమును కలుగజేస్తుంది అనే సంగతిని గుర్తించి అట్టి మరణమును, అట్టి శాపమును, అట్టి నరకమును తెచ్చే పాపమును అసహించుకుంటూ దేవాతి దేవుడు ఉచితముగా అనుగ్రహించే దైవ నీతిని పొందేందుకు ఆశపడుతూ అందు నిమిత్తమై ఆయన సిద్ధపరిచిన ఆయన ప్రణాళిక, ఆయన సంకల్పము చొప్పున ఏర్పరిచిన రక్షణ మార్గములో రక్షకుడైన యేసుక్రీస్తు వారు మన పాపములన్నిటి కొరకు చెల్లించిన క్రయమును, ఆ శిలువపై చిందించిన రక్తమును ధ్యానం చేస్తూ ఆ రక్తములో ప్రతి పాపమును కడిగి శుద్ధీకరించమని ప్రార్థించుట చేత వెంటనే ప్రభువా, నీవు దయాళుడవు, క్షమించుటకు సిద్ధమైన మనస్సు గలవాడవు అని కీర్తన ఎనభై ఆరు ఐదులో చెప్పబడినట్లుగా వెంటనే పాప క్షమాపణను పొందిన వారై దేవునికి సమీపముగా, దేవుని కుమారులుగా, దేవుని రాజ్యమునకు వారసులుగా, ఆ పరలోకపు పౌరసత్వాన్ని కలిగిన వారిగా నిత్య జీవమును ఆనందించున్నట్లుగా పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని సిద్ధపరచును గాక. నా ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి దైవ వాక్కును ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయము ఇరవై ఐదో వచనము నుండి చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము పదకొండవ అధ్యాయం ఇరవై ఐదు. ఏ మనుష్యుడును మీ ఎదుట నిలవ నిలువడు, తాను మీతో చెప్పినట్టు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశమంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును.
నా ప్రియులారా, ఎంత అద్భుతమైన వాగ్దానం ఇది. ఏ నరుడును ఏ మనుష్యుడును మీ ఎదుట నిలవడు. తాను మీతో చెప్పినట్లు మీ దేవుడైన యెహోవా మీరు అడుగుపెట్టు దేశం అంతటి మీద మీ బెదురు మీ భయము పుట్టించును అని దేవాతి దేవుడు తన ప్రజలైన వారికి ఈ అద్భుత వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. అయితే ఈ వాగ్దానాన్ని స్వతంత్రించుకోవటానికి గాను ఇరవై రెండవ వచనములో మీరు మీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గములన్నిటిలోనూ నడచుచు ఆయనను హత్తుకొని మీరు చేయవలనని నేను మీకు ఆజ్ఞాపించి ఈ ఆజ్ఞలన్నిటిని అనుసరించి జాగ్రత్తగా నడుచుకొనవలెను. దైవ ఆజ్ఞ చెప్పబడుతూ వస్తుంది. మొదటిగా మీ దేవుడిని యెహోవాను ప్రేమించి అంటున్నాడు. ప్రియుల, దైవ వాక్యం చెప్తోంది, మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండినట్లు తన కుమారుని పంపెను అని మొదటి యోహాను పత్రిక నాలుగో అధ్యాయము పంతొమ్మిదో పంతొమ్మిదో వచనంలో ఆయనే మొదట మనల్ని ప్రేమించెను కనుక మనము ప్రేమించుచున్నాము. ఆయనే మొదట మనల్ని ప్రేమించెను. ప్రేమించి ఏం చేశారు అంటే పదో వచనంలో చూస్తున్నా, పదో వచనంలో మనము దేవుని ప్రేమించితిమని కాదు, తానే మనల్ని ప్రేమించి మన పాపములు ప్రాయశ్చిత్తమై ఉండుటకు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమయున్నది. మన పాపములకు ప్రాయశ్చిత్తమై ఉండునట్లు తన కుమారుని పంపెను. ఇందులో ప్రేమ ఉన్నది. ఆ కుమారుడైన యేసుక్రీస్తు వారు ఎఫెసీ ఐదో అధ్యాయం రెండో వచనంలో క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణగాను బలిగాను అర్పించుకొనెను. మనలను ప్రేమించి తన్ను తాను దేవునికి బలిగాను అర్పణగాను అర్పించుకొనెను. ఎందుకు? మొదటి పేతురు పత్రిక రెండవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు ఆయన తానే తన శరీరమందు మన పాపములను మ్రాను మీద మోసికొనెను. మనము పాపముల విషయమై చనిపోయి నీతి విషయమై జీవించున్నట్లు.
మనం ఇక పాపములో జోలికి పోకుండా పాపముల విషయమే చనిపోయి చనిపోయిన వారమై నీతి విషయమే జీవించున్నట్లు నీతిమంతులుగా నీతి కార్యములు చేస్తూ నీతి మార్గములలో నడుచుకున్నట్లుగా ఆయన తానే మన పాపములను మ్రాను మీద అనగా శిలువ మీద మోసుకున్నాడు. మోసుకొని పరిమళ వాసనగా ఉండినట్లు దేవునికి తన్ను తాను బలిగాను అర్పణగాను అర్పించుకున్నాడు. పాత నిబంధన కాలంలో ఒక గొర్రెనైనా మేకనైనా దేవునికి అర్పణగా అర్పించినప్పుడు ఆ సువాసనను ఆయన ఆఘ్రాణించి వారిని ఆశీర్వదిస్తూ వచ్చేవాడు. కనుక ప్రభుయేసుక్రీస్తు వారే లోక పాపమును మోసుకుని పోవు దేవుని గొర్రె పిల్లగా తన్ను తాను దేవునికి బలిగాను అర్పణగా నర్పించుకున్నట వలన మనకు పాపక్షమాపణ, దైవ నీతి, నిత్య జీవము, ఆశీర్వాదం మనకు కలిగినట్లుగా ఆయన అప్పగించుకున్నాడు. చెల్లి, తమ్ముడా, ఇది సత్యం, ఇది వాస్తవము, ఇది అనుభవేద్యము, ఇది చారిత్రాత్మకం. ఇది ఏదో ఒక వ్యక్తి రాసిన కథ కాదు, ఇది చరిత్ర, ఇది క్రీస్తు శకం. ఇది రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం క్రీస్తు శకం అని చూస్తున్నాం. ఆయన వచ్చినది నిజము, ఆయన జీవించిన కాలము నిజము, ఆయన మనందరి లోక పాపములన్నిటినీ మోసుకున్న శిలువపై ప్రాణమిచ్చినది వాస్తవము. ఇది సత్యము, ఇది చారిత్రాత్మకము. ఆయన తన రక్తధారలు చిందించినది వాస్తవము. ముప్పైవ సంవత్సరం క్రీస్తు శకం ఏప్రిల్ ఏడవ తారీఖున ఆయన తన్ను తాను అప్పగించుకున్నది సత్యము. తొమ్మిదవ తారీఖున ఆయన మరణము నుండి సమాధి నుండి తిరిగి లేపబడి సజీవుడైనది నిజము. నలభై దినములు సంచరించినది వాస్తవము. ఐదు వందల మందికి పైగా సాక్షులున్నారు, అది సత్యము. అందరూ చూస్తుండగా ఆరోహణుడై తేజోమయుడైనటువంటి ప్రభు యొక్క విషయము ఎంతో వాస్తవమైనది, సత్యమైనది. ఇది కథ కాదు ప్రియులారా, ఎవరో ఒక వ్యక్తి రాసిన కథ కాదు. ఎప్పుడో ఎరగని కాలంలో ఎక్కడో కృతత్రేత ద్వాపర యుగాలు ఎప్పుడో జరిగింది కాదు. మన వంటి మానవుల మధ్య జరిగిన చారిత్రాత్మక సత్యం ఇది. భూమధ్య భూమికి కేంద్ర స్థానమైన యెరూషలేములో భూ ప్రజలందరి కొరకు ఆయన చేసిన త్యాగం ఇది. తండ్రి అయిన దేవుడు, సృష్టికర్త అయిన దేవుడు మనందరి పాపముల కొరకు తన సొంత వాక్కునే, తనలో నుంచి జనించిన వాక్కును శరీర ఆకారములో శరీరధారిగా మన మధ్యకు పంపించినది ఎంత వాస్తవము. తనలో నుంచి జనించిన వాక్కే కనుక తన కుమారుడు అని పిలువబడినాడు యేసుక్రీస్తు వారు. ఆయన తక్కువ వాడని కాదు, ఆయనలో దేవునిలో నుంచి ఉద్భవించిన వాక్కు ఆయన కుమారుడుగా, జనించిన కుమారుడుగా.
ఆయన ఆ శిలువపై మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు, మొదటి పేతురు మూడో అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో, మనలను మనలను దేవుని యొద్దకు తెచ్చుటకు అనీతిమంతుల కొరకు నీతిమంతుడైన క్రీస్తు శరీర విషయంలో చంపబడి ఆత్మ విషయంలో బ్రతికింపబడి పాపముల విషయంలో ఒక్కసారి శ్రమ పడెను. మనల్ని దేవుని యొద్దకు తెచ్చుటకు, మన పాపములన్నిటికీ పరిహారము చేయుటకై మనకు బదులు ఆయన శిక్ష అనుభవించాడు. మూడో దినాన తిరిగి లేచాడు. ఇది అసమానమైనది, అద్వితీయమైన సత్యం ఇది. మరణించిన తర్వాత తిరిగి లేచిన క్రీస్తు ఎవరిని ఆయనతో పోల్చగలం ప్రియులారా? ఆయన మన పాపములకు క్షమాపణ ఇచ్చేందుకొరకై, పాపముల నుండి విమోచించేందుకొరకై, నరక శిక్ష నుండి రక్షించేందుకొరకై తన్ను తాను అప్పగించుకున్న విధానం. కనుక ఆ ప్రభు సజీవుడు, మృత్యుంజయుడైన ప్రభు సజీవునిగా ఆయన ఆత్మ మన మధ్య సంచరిస్తూ ఉన్నారు, ఆత్మరూపిగా సంచరిస్తూ ఉన్నారు. ఆయన మోకరించి కళ్ళు మూసుకుని ఆయనను ధ్యానం చేస్తే, యేసయ్యా అని పిలిస్తే వెంటనే పలికేటువంటి వాడు, వెంటనే మన ప్రార్థన ఆలకించేవాడు, వెంటనే మన పాపాలు క్షమించేవాడు, మన హృదయంలో నిండైన శాంతి, నిండైన సమాధానాన్ని ప్రసాదించేవాడు. అంతేకాదు, తండ్రి అని దేవునిని పిలిచే భాగ్యం ఆ దేవాతి దేవునికి, సకల సృష్టికి కారకుడైన సార్వ సార్వత్రిక అధికారము కలిగినటువంటి దేవాతి దేవునికి మనం కుమారులుగా కుమార్తెలుగా చేయబడి ఆయన సామీప్యతను అను అనుభవించే భాగ్యాన్ని మనం కలిగి ఉండగలం. ఇది క్రీస్తులో ఉన్న అద్భుత ఆనందం. దేవునికి సమీపస్తులుగా, తండ్రి అని పిలిచే కుమారులుగా మన ప్రార్థన ఆయన ఆలకించి గొప్ప కార్యము చేసే విధానాన్ని చూస్తూ ఉన్నాం. ఇటువంటి దైవ ప్రసన్నతను, దైవ సన్నిధిని, దైవ సహవాసాన్ని కలిగి కలిగింది జీవించే ఈ జీవితమే దే దేవాతి దేవుడు కోరి మన కొరకు ప్రాణమిచ్చుటకు గాను అర్థం. కనుక ఈ ఈ భావార్థాన్ని గ్రహించి ప్రభువునకు అప్పగించుకుంటే ఎంత ఆనందం ప్రియులారా. ఆయనే మనల్ని ప్రేమించాడు కనుక ఇప్పుడు మనం ప్రేమించేందుకు గాను ఆయన యొద్దకు వెళ్తున్నాం. మనల్ని ఆయన్ని ప్రేమించాలి, ఆయన మార్గములన్నిటిలోనూ నడుచుకోవాలి, ఆయనను హత్తుకొని ఏదైతే ఆయన చేయుమని ఆజ్ఞాపించారో ఆ ఆజ్ఞలను గైకొంటూ ఉన్నప్పుడు ఏ మనుష్యుడు మీ ఎదుట నిలవనేరడు.
మీ భయము మీ దేశం, మీరు ప్రవేశించే దేశములో అంతటికీ కలుగుతుంది అని దైవాతి దేవుడు చెప్పారు. అవును ప్రియులారా, ఏ మనిషి నీ ఎదుట నిలువనేరడు. ఎంత వాస్తవమో. నేను మీ అందరికంటే అధముడను, ఎవరికంటే కూడా యోగ్యుడను కాదని నేను స్పష్టంగా చెప్పగలను. నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారిని నేను నా హృదయంలో చేర్చుకున్న కారణాన, ఆయన సన్నిధిలో పొందిన పాప క్షమాపణ వలన, ఆయన పరలోకపు తండ్రికి కుమారునిగా కుమారు కుమారునిగా చేయబడిన కారణాన, ఆయనను సేవించేందుకు అప్పగించుకున్న కారణమున నా జీవితంలో అక్షరానుసారముగా ఈ స్థితిని చూడగలుగుతూ వస్తూ ఉన్నా. ప్రియులారా, ఈ ఈ దీనుడు నిలవబడినప్పుడు ఎంతో పెద్ద పెద్దవారు ముందు నేను నిలవబెట్టబడ్డాను. ఎవ్వరికీ భయపడకుండా వారికే బెదిరి పుట్టించే కార్యాలు ప్రభువు చేశాడు. అవును, ఇది నిజం, వాస్తవం. ఇది క్రీస్తును అంగీకరించిన వారిని చూచి ఎంతటి వాడైనా భయపడతాడు. ఎందుకంటే మనలో ఉండే క్రీస్తు అసమానుడు, అద్వితీయుడు, అచంచలుడు. ఓ ఆయన సర్వాధికారం కలిగిన వాడు. ఆయన మనలో ఉన్నాడు. మనలో ఉన్న క్రీస్తును చూచి ఎదుటి వారు ఎంతటి వారైనా భయపడతారు. ఇది దేవుని వాక్యానుసారంగా, వాక్య ఆధారంగా చెప్పగలిగే సత్యం. మనం గొప్పవారు అని కాదు. ఏమాత్రం మనలో ఏ మంచి లేకపోవచ్చు, బలహీనలమే కావచ్చు, తెలివి తక్కువ వాళ్ళమే కావచ్చు, కానీ మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. కనుక మీరు వారిని జయించి ఉన్నారు అని నాలుగో అధ్యాయం నాలుగో వచనం మొదటి యోహానులో సెలవిచ్చారు. మీలో ఉన్నవాడు లోకంలో ఉన్నవాని కంటే గొప్పవాడు. ఈ గొప్ప అనుభవంతో మీరు ఈ లోకంలో ప్రత్యేకమైన వ్యక్తిగా జీవించగలరు. కనుక ఈ ఉదయకాలంలో దేవుని వాక్యం ఎంత స్పష్టంగా చెప్తా ఉంది. పదో అధ్యాయం పన్నెండవ వచనంలో కూడా, ద్వితీయోపదేశ కాండములో పదో అధ్యాయం పన్నెండవ వచనంలో, నీ దేవుడైన యెహోవాకు భయపడి ఆయన మార్గములన్నిటిలో నడచుచు ఆయనను ప్రేమించి నీ దేవుడైన యెహోవాను నీ పూర్ణ మనస్సుతోను నీ పూర్ణాత్మతోను సేవించి నీ మేలు కొరకు నేడు నేను నీకు ఆజ్ఞాపించు ఆజ్ఞలను కట్టడలను అనుసరించి నడుచుకుందునన్న మాట కాక నీ దేవుడైన యెహోవా నిన్ను మరి ఏమి అడుగుచున్నాడు?
కనుక కేవలం ఆయన్ని ప్రేమించేందుకు, ఆయన చేసిన ప్రేమ కార్యాన్ని తలంచి, నాలాంటి నీలాంటి వారి కొరకు ఆయన చేసిన ప్రేమ కార్యాన్ని తలంచి ఆయనకు వందనాలు చెల్లిస్తూ ఆయనను ప్రేమింప ఆరంభించి ఆయన వాక్కులను గైకొంటూ ఆయన మార్గములో నడుస్తూ ఈ అద్భుతమైన జీవితాన్ని మనం జీవించగలం ప్రియులారా. ఇది ఎంత ఆనందకరమైన జీవితం అంటే ఆశ్చర్యకరమైన జీవితం. కనుకనే ఉదయకాల సమయంలో ఆయన కోరుతున్న అద్భుతమైనటువంటి ఈ కోరికను మనం తీర్చగలిగితే, అనగా ఆయన ప్రేమించేవారిగా, ఆయన ఆజ్ఞలను గైకొనేవారిగా మనం ఉన్నప్పుడు దే దేవాతి దేవుడు చెప్పిన ఈ భయము ఆ మనుషులందరికీ కలుగుతుంది. నీ ఎదుట ఏ మనుషుడు నిలవనేరడు అంటూ మీ దేశమునకు భయం కలిగిస్తానంటూ దేవుడు చెప్తున్నారే, ఇది వాస్తవం అవుతుంది. ఎనిమిదో అధ్యాయం యెషయా పదమూడవ వచనంలో, సైన్యములకు అధిపతి యెహోవాయే పరిశుద్ధుడనుకొనుడి, మీరు భయపడవలసిన వాడు ఆయనే, ఆయన కోసమే దిగులు పడవలను, అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. అప్పుడు ఆయన మీకు పరిశుద్ధ స్థలముగా ఉండును. కనుక ఆయన మీకు పరిశుద్ధ స్థలంగా ఉన్న కారణాన అద్భుతమైన కార్యాలు ఈ లోకంలో మన ద్వారా ఆయన చేయగలిగే వానిగా ఉంటాడు. ఇంకొక వాక్యం చదువు, పదకొండవ అధ్యాయం రోమా ఇరవయో వచనం చదువుకుందాం. పదకొండవ అధ్యాయము ఇరవయో వచనంలో, మంచిది, వారు అవిశ్వాసం బట్టి విరిచివేయబడిరి, నీవైతే విశ్వాసము నిలిచి ఉన్నావు, గర్వింపక భయపడము. కనుక గర్వించవద్దు, నిన్ను బట్టి నీవేదో స్పెషల్ అనుకుని గర్వపడద్దు. నీ స్థితి అంతటికీ కారకుడైన ఆ దేవునికే భయపడాలి, ఆయన మార్గములో నడవాలి. అప్పుడు నీకు మానవులు భయపడతారు. కనుక నిన్ను ఇతరులకు భయం పుట్టించేవానిగా చేయగలడు నీవు ఆయనకు భయపడినప్పుడు. ప్రభు ఈ మాటలను దీవించి ఆ ఉన్నత స్థానాలకు మేము నడిపించును గాక. ప్రార్థిస్తాను. ప్రియమైన తండ్రి, ప్రభు యేసుక్రీస్తునందు మాకిచ్చిన ఈ స్వాతంత్ర్యమును బట్టి, స్వేచ్ఛను బట్టి, ఈ ఆధిక్యతను బట్టి, ఈ అధికారమును బట్టి, ఈ ధన్యతను బట్టి నేను స్తుతించి ఘనపరిచి ఆరాధిస్తున్నా. ఈ వాస్తవికతను ప్రియులు గుర్తించిన వారే సత్యవంతుడైన నిన్ను వారి రక్షకుని అంగీకరించి ఈ గొప్ప స్థితిలోనికి రాగలిగేందుకు సహాయపడమని యేసుక్రీస్తు వారి పేరిట వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు వారి కృపా సన్నిధి ధారాళముగా అనుభవింతురుగాక. ఆమేన్, ఆమేన్.